తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ALCM క్రీడ మైదానం నందు గ్రీన్ ల్యామ్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటును కంపెనీ వార్షికోత్సవం సందర్భంగా కంపెనీ ఉద్యోగులకు క్రికెట్ పోటీలు నిర్వహించారు. అనంతరం కంపెనీ ఉద్యోగులంతా కలిసి క్రికెట్ ఆడటంలో ఆసక్తి చూపించి చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కంపెనీ యజమాన్యం నిర్వహించే వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా గ్రీన్ ల్యామ్ కంపెనీ క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగింది. కంపెనీలో పనిచేసే ఉద్యోగులు ఈ పోటీల్లో ఎంతో ఆసక్తికరంగా పాల్గొన్నారు ఆయన అన్నారు. అనంతరం క్రికెట్ పోటీలో గెలిచిన వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి ఉంటాయని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
4 ओवर के समाप्त हो चुके हैं, जबकि पांचवा ओवर लेकर के चार ओवर के हाँ फिफ्थ। और ये बहुत ही सुंदर बॉल गुड लेंथ पे गिरती हुई और विकेट पे जाकर के बॉल टकराई और इस तरीके से जो है के लिए ओवर की अगली गेंद और ये लगभग फुल टॉस यॉर्कर लेंथ की गेंद थी, हल्के से जो है वो खेला विकेट की तरफ से, विकेट कीपर को थ्रो किया, रन बनाने का कोई मौका नहीं था।
Karunakar, super ball Karunakar. Hemanth, Hemanth, super batting Hemanth.
जबकि अभी एक विकेट गिरा है, अभी पांचवा ओवर फेंका जा रहा है, पांचवा ओवर चल रहा है जब जारी है। 25 रन, बैट को जोर से घुमाया।
Bowling Naveen,
छठे ओवर की पहली गेंद, बहुत ही फास्ट बॉलिंग, बिल्कुल स्लिप पॉइंट पे खड़े हुए एक रन को रोकने के लिए लगभग कैचिंग पोजीशन पे बहुत ही जबरदस्त फील्डर है।
super bowling Naveen.
जबकि पांचवा ओवर चल रहा है, भास्कर सर स्लिप पॉइंट पे, बाकी सारे फील्डर अपने अपने बाउंड्री रोकने के लिए long on long off square leg point की दिशा में एक फील्डर और इस बीच जो है लेग ग्लांस किया है बैट्समैन ने, बॉल जाकर के बाउंड्री के पास टकराई है और इसमें अंपायर ने 2 रन का इशारा किया है। इस 2 रन के साथ स्कोर बढ़ता हुआ 25 रन, 25 रन, जबकि पांचवा ओवर चल रहा है, fifth over in progress, the total score is 25।
నమస్కారం అండి. గ్రీన్ ల్యామ్ కంపెనీ నుంచి మా కంపెనీ యాన్యువల్ డే ఈ నెల 29న ఉండడం వల్ల మా ఎంప్లాయీ ఎంగేజ్మెంట్ లో భాగంగా మా ఎంప్లాయీస్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి మరియు మా అందరికీ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఎంప్లాయీస్ అందరూ ఆడడానికి మేము ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇది గ్రీన్ ల్యామ్ ఇండస్ట్రీస్ నుంచి జరుగుతుంది. సో ఈ ఎంప్లాయీ ఎంగేజ్మెంట్లో భాగంగా మా క్రికెట్, వాలీబాల్, తర్వాత టగ్ ఆఫ్ వార్, ఈ గేమ్స్ అన్నీ కూడా మేము ఆర్గనైజ్ చేస్తున్నాము. సో అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా చక్కగా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం ఇలాగే 29 వరకు కొనసాగుతుంది. సో ఫైనల్గా 29న మా ప్రోగ్రామ్ క్లోజింగ్ అవుతుంది యాన్యువల్ డే సందర్భంగా. ఇది మా గ్రీన్ ల్యామ్ నుంచి జరుగుతూ ఉంది. Thank you. గెలిచిన వాళ్ళందరికీ కూడా దీంట్లో మా యాన్యువల్ డే ఫైనల్ డే రోజు టీమ్ గేమ్స్, ఇవన్నీ టీమ్ గేమ్స్, టీమ్ వైజ్గా అందరికీ కూడా మంచి మంచి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. క్రికెటే కానీ క్రికెట్లో విన్నర్స్, రన్నర్స్, తర్వాత వాలీబాల్ విన్నర్స్, రన్నర్స్, అలాగే మా దగ్గర ఉన్న వర్కర్స్ అందరూ కూడా దీంట్లో చాలా అందరూ కూడా భాగస్వాములు. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొంటారు. Thank you.